Hello everyone, welcome back my channel. ఈరోజు రెసిపీ మార్నింగ్ టిఫిన్ రెసిపీ అండి, పెసరట్లు విత్ అల్లం చట్నీ. ఈ పెసరట్లను అయితే చాలా వరకు ఇరిగిపోతాయి అంటారు. అలా ఇరగకుండా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్లోకి ఒక టీ గ్లాస్తో 2 టీ గ్లాసుల పెసరపప్పు నానబెట్టుకున్నాను. దీంట్లో కొద్దిగా కందిపప్పు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా రైస్ వేయడం వల్ల మనకి పెసరట్లు ఎరగకుండా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ వాటర్ని యాడ్ చేసుకొని నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. మార్నింగ్ లేసేటాక నైట్ మొత్తం నానిపోయినాక ఇట్లా మిక్సీ జార్లో అయితే తీసుకోవాలి. తీసుకున్నాక కొద్ది కొద్దిగా తీసుకొని కట్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి కూడా కొన్ని వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి, ఇక్కడ చూపించినట్టుగా. తర్వాత సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకొని మనము దోశలకైతే పలచగా అయితే రుబ్బునైతే చేసుకుంటాం. ఈ పెసరట్లు అలా కాదు, కొద్దిగా తిక్కగానే ఉండాలి. అండ్ నాకు ఇంకా ఎక్కువ తిక్కగా ఉన్నదని లైట్గా కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేశాను. పెనం మీద కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా ఒక్కొక్క గరిటె తీసి మొత్తం రౌండ్గా చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇది వన్ సైడ్ కాగాక ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. మనకి దోశలు అయితే వన్ సైడ్ అయితే సరిపోతుంది, కానీ పెసరట్లు ఇంకో సైడ్ తిప్పుకోవడం వల్ల ఇప్పుడు తిప్పుకున్నాక మళ్ళీ ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ వీడియో ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగైతే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న చిన్న టిప్స్ చేయడం వల్ల పెసరట్లు అయితే ఇరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇంకో రెసిపీతో.